ఏముంది ఇంత స్పెషల్గా ఈ ప్లేస్లో? ప్రతి సంవత్సరం లక్షల మంది Haridwar మరియు Rishikesh కు ఎందుకు వెళ్తున్నారు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒకసారి మనం కూడా బయలుదేరుదాం Haridwar, Rishikesh వైపు. ఇక్కడ కేవలం టూరిజమే కాదు, ఇది మనసును ఆత్మను మలిచే ఆధ్యాత్మిక ప్రయాణం. గంగామాత యొక్క పవిత్రత నుండి యోగ సాధన వరకు ఈ పుణ్యక్షేత్రాలు మనసుకు కొత్త శక్తినిచ్చే ప్రదేశాలు. సరే, అయితే ఇప్పుడు Haridwar, Rishikesh ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. Haridwar వచ్చేసి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక ప్రముఖ నగరం. ఇది ఢిల్లీ నుంచి సుమారు 220 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది హిమాలయాల నుండి ప్రవహించే గంగా నది ప్లేన్స్లోకి అడుగుపెట్టే మొదటి ప్రదేశం. Rishikesh Haridwar కు సుమారు 20 నుండి 25 కిలోమీటర్ల దూరంలో మరింత పర్వత ప్రాంతంలో ఉంది. ఇది గంగా నది యొక్క పవిత్ర తీరం వద్ద ఉంది మరియు హిమాలయాల మొదటి పర్వత శ్రేణుల వద్ద కనిపిస్తుంది. ఢిల్లీ నుండి Rishikesh దూరం సుమారు 240 కిలోమీటర్లు మాత్రమే. ఈ ప్రదేశం యోగ సాధనకు ప్రపంచవ్యాప్తిగా ప్రసిద్ధి. గంగానది గంగానది అంటున్నాం కదా, అసలు ఈ గంగానది ఎక్కడి నుంచి ఉద్భవించింది అనేది తెలుసుకుందాం. గంగానది గౌముఖ్ వద్ద హిమాలయాల్లోని గంగోత్రి గ్లేషియర్లోంచి పుట్టింది. ఈ గ్లేషియర్ నుంచే మొదటిగా భగీరథి నదిగా ప్రవహిస్తుంది. హిమాలయాల లోతుల్లో అలకనంద నది మరియు భగీరథి నది Devprayag వద్ద కలుస్తాయి. ఇక్కడ నుండి ఈ పవిత్ర నదిని గంగా అని పిలుస్తారు. గంగా నది ప్రవహించే ప్రదేశాలు ఇలా ఉన్నాయి. గౌముఖ్ వద్ద ప్రారంభించి, అంటే గంగోత్రి గ్లేషియర్ దగ్గర మొదలై భగీరథి నది రూపంలో ప్రవహిస్తూ అలకనంద నదితో సంగమించి, ఎక్కడ అంటే Devprayag దగ్గర, అక్కడి నుండి గంగగా మారి Rishikesh చేరుకుంటుంది. Haridwar లో గంగ మొదటిసారి ప్లెయిన్లలోకి ప్రవహించి ఉత్తరప్రదేశ్, బీహార్ గుండా ప్రవహిస్తూ వారణాసి అంటే కాశీ వంటి పవిత్ర ప్రదేశాలను తాకుతూ పశ్చిమ బంగాల్ గుండా ప్రవహిస్తూ ఆఖరిగా బంగాళాఖాతంలో కలిసిపోతుంది. సరే, అయితే Haridwar కు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. ఇది భగవంతుని దివ్య ప్రవేశం లాంటి స్థలం.
పురాణాల ప్రకారం Haridwar అనేది SamudraManthan సమయంలో అమృత బిందువులు పడిన 4 ప్రదేశాలలో ఒకటి. ఆ 4 ప్రదేశాలు ఉత్తరాఖండ్లోని Haridwar, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, మహారాష్ట్రలోని నాసిక్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిన్. అందుకే KumbhMela లో Haridwar కీలకమైన పాత్ర పోషిస్తుంది. సరే, గంగానది కథ గురించి మీకు చెప్పాలి. Bhagirathudu గంగను భూమికి తీసుకురావడానికి చేసిన కఠోర తపస్సు అందరికీ తెలిసిందే. కానీ గంగని భూమిపై నేరుగా తీసుకొస్తే భూమి తట్టుకోలేకపోతుందని శివుడు తన జటాజూటంలో గంగ ప్రవాహాన్ని నియంత్రించి భూమికి విడిచాడు. Haridwar ఆ పవిత్ర నది భూమిపై ప్రవేశించిన మొదటి ప్రవేశం. Haridwar గనుక మీరు వెళ్తే GangaAarti చూడడం మిస్ చేసుకోకండి. రాత్రిపూట గంగా తీరంలో వేలాది మంది తీర్థయాత్రికులు, భక్తులు దీపాలను గంగా నదిలో వదులుతారు. ఇది కేవలం ఒక పూజ కాదు, గంగామాతకు మన కృతజ్ఞత. ఆ చల్లని గాలి, భక్తుల మంత్రోచ్చారణ, లైట్స్ కలిసిన ఆ విహంగమయమైన దృశ్యం మీ మనసుకు తట్టకుండా ఉండదు. అలానే ఇక్కడ చూడవలసిన మిగతా ప్రదేశాలు మానసాదేవి ఆలయం. ఇక్కడ కొండలపై నిలిచిన ఆ ఆలయం శక్తి పూజకు ప్రసిద్ధి. చండీదేవి ఆలయం దేవి భక్తులకు పవిత్ర స్థలం ఇది. స్కాంద పురాణం, మహాభారతం వంటివి ఈ స్థలానికి గొప్ప ప్రాముఖ్యతను ఇచ్చాయి. ఇప్పుడు Rishikesh పేరు వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం. Rishikesh కు ఈ పేరు రైభ్య ఋషి తపస్సు వల్ల వచ్చింది. ఆయన చేసిన సాధనకు ఆకర్షితుడైన విష్ణువు హృషికేశ రూపంలో ప్రత్యక్షమయ్యాడట. Rishikesh అంటే ఇంద్రియాలకు అధిపతి, అంటే విష్ణువు అని అర్థం. దీనిని యోగ రాజధానిగా కూడా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక మరియు యోగాన్ని అన్వేషించే వారి కోసం ప్రధాన కేంద్రంగా ఉంది. Rishikesh లోని TriveniSangam ఒక పవిత్ర స్థలం. ఇది గంగా నది, యమునా నది మరియు సరస్వతి నదుల కలయికగా పేరుకుంది. అయితే TriveniSangam ప్రాముఖ్యత ప్రధానంగా ప్రయాగ్రాజ్ అంటే అలహాబాద్లో ఉన్న త్రివేణి సంగమంతో పోలిస్తే కొంత తేడా ఉన్నా Rishikesh లో ఈ సంగమం కూడా ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉంటుంది. త్రివేణి అంటే మూడు నదులు కలవడం. ఈ మూడు నదులు కలుసుకున్న ఈ ప్రదేశం శుభ సమయాల్లో ప్రత్యేక పూజలు మరియు వేడుకలు జరుపుకుంటుంది.
TriveniSangam లో స్నానాన్ని నిర్వహించడం వల్ల పవిత్రత సాధిస్తారని హిందూ సంస్కృతిలో ప్రాముఖ్యత ఉంది. అలానే ఇక్కడ PindaPradanam ద్వారా భక్తులు తమ పూర్వీకుల ఆత్మలకు శాంతి మరియు మోక్షం చేకూరుస్తారు. Rishikesh ను యోగ రాజధాని అని పిలుస్తారు. ఆ పేరు Rishikesh కు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? ఇక్కడ ఆశ్రమాల్లో యోగ సాధన చేస్తే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. 1968లో బీటల్స్ మహర్షి మహేష్ యోగి ఆశ్రమం సందర్శించడం ఈ ప్రదేశానికి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చింది. రామాయణంలో రాముడు ఇక్కడే తపస్సు చేశాడని మరియు లక్ష్మణుడు లక్ష్మణ్ జూలా వద్ద గంగను దాటాడని చెబుతారు. లక్ష్మణ్ జూలా ఈ ప్లేస్ రామాయణ కాలం నాటి కథలను గుర్తు చేస్తోంది. ఇక్కడ లక్ష్మణుడు గంగానదిని దాటినట్లు చెబుతారు. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ను లక్ష్మణ్ జూలాగా పిలుస్తాము. బ్రిడ్జ్ మీద నుండి గంగా ప్రవాహాన్ని చూడడం నిజంగా ఒక గొప్ప అనుభవం. Rishikesh కేవలం యోగా మాత్రమే కాదు, అడ్వెంచర్స్కి హబ్ అని కూడా చెప్తారు. ఇక్కడ river rafting, trekking, bungee jumping లాంటివి చేస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తారు ఈనాటి యువత. Haridwar మరియు Rishikesh మనకివ్వగలిగే మెసేజ్ ఏమిటి? ఇది కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ కాదు, ఇది ఆధ్యాత్మికకు, ప్రశాంతతకు, ప్రకృతితో మన మైత్రి కోసం ఒక వేదిక. మీరు అక్కడికి వెళ్ళాక నదీ ప్రవాహం ధ్వనిని వింటూ, గంగకు ప్రణామం చేస్తూ జీవితం గురించి కొత్త ఆలోచనలతో తిరిగి వస్తారు. మీ ప్రయాణం నిజమైన స్ఫూర్తిదాయక అనుభవం అవుతుంది అని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. జయ గంగే మాతే, హర్ హర్ మహాదేవ, శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.